ఓ
ఆచార్య ప్రణామములండి.
నమస్కారం.
ఓ
ఎలా ఉన్నారు? ఏం చేశారు చెప్పండి. ఇప్పుడు ఇది రికార్డింగ్లో ఉంది.
చాలా బాగున్నా
ఇది రికార్డింగ్లో ఉంది. ఇది యూట్యూబ్లో పెట్టబోతున్నాను. చెప్పండి.
అయ్యా, చాలా చాలా సంతోషం. చాలా బాగున్నాను. మీరు ఇచ్చిన ఆ గైడ్ లైన్స్ ని అనుసరిస్తూ నిన్న ఉదయం నుంచి అట్లన్నింటినీ సమీకరించుకున్నాను. 20 కేజీల పాత బెల్లం, 20 కేజీల గోధుమలు, వీటన్నిటిని మెత్తగా పొడి చేసి సుగంధ ద్రవ్యాలు ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, జాపత్రి, జాజికాయ ఇవన్నీ సమీకరించుకున్నానండి. అంటే నేను ముందుగా కృతజ్ఞతలు చెప్పాల్సింది ఏంటంటే నా తల్లిదండ్రులకి, నా భార్యకి. ఇలా చేస్తున్నా <laughs> ఇలా చేస్తున్నాను అనగా దీనికి శ్రమించి వీళ్ళందరూ వాటిని చూర్ణం చేయడానికి కానీ వీళ్ళందరూ సహకారం అందించారు.
నమస్కారం. వెరీ గుడ్ అండి, చాలా బాగుంది, చాలా బాగుంది.
అయ్యా.
మీరు హోమం చేసిన వీడియో పంపించారు, చూశాను. అంటే 27 సాయంకాలం చేశారు, అవునా?
అయ్యా, అవును సార్, అవును సార్.
అది బాగా, అది హోమద్రవ్యాలు బాగా వేస్తే అది ఎక్కువగా గాలిలో కలిసి మనకి ఎఫెక్ట్ బాగుంటుంది అనమాట.
అవునండి, అవును.
సో ప్రయత్నంతో కాస్త ఇంకాస్త, అంటే ప్రతిసారి మీరు ఒక 30 నుంచి 50 గ్రాముల మధ్యలో ఆహుతికి మీరు ఇవ్వాలి. సో ఇచ్చి మీరు బాగా అగ్ని వెలుగుతూ ఉండేటట్టు చేసి నెయ్యి కూడా వేసుకుంటూ వెళ్ళాలి. యా యా
అది జ్వాలని మెయింటైన్ చేస్తూ సమిధలు, అంటే నా దగ్గర లాస్ట్ టైం తెప్పించినవి అర్క సమిధలు, మేడి చిన్న చిన్నవి చాలా అద్భుతంగా ఉన్నాయి.
వెరీ గుడ్.
సమిధలు నాకు బాగా దొరికినాయి, చాలా బాగున్నాయి.
అదేలేండి. మేడి సమిధలు అంటే ఇంకా చాలా మంచిది.
ఇంచుమించు ఒక 100,
మేడి సమిధలు very good,
100-150 కేజీలు ఉన్నాయి నా దగ్గర అవి.
very good, very good అండి, బాగుంది, ఎక్సలెంట్. సో ఇప్పుడు చెప్పండి.
గర్వంగా గర్వంగా ఫీల్ అవుతున్నానండి వేదిక్ యూనివర్సిటీ స్టూడెంట్ గా ఉన్నాను అన్నందుకు.
మనకి అవకాశం పరమాత్ముడు ఇచ్చాడు, ప్రజలకి ఏదో ఒకటి చేయమని ప్రయత్నం చేస్తున్నాం. మీలాగా అందరూ ముందుకొచ్చి ఆ సముద్రం ఒడ్డు ఒడ్డున అందరూ చేసుకుంటూ వెళ్తే ఏ తుఫాన్లు రావు, సుభిక్షంగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్.
అవునండి, అవును, అవును. ఇది అందరిలోనూ ఆ మార్పు రావాలి.
యా, ఇప్పుడు
అందరూ వేదాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి.
యా చెయ్యాలి, అది చేయాలి, అది బాగా చెప్పారు, బాగా చెప్పారు. ఇప్పుడు అలానే మనకి అక్కడ అనకాపల్లి దగ్గర అనుకుంటా ఒకళ్ళు ఎవరో వచ్చారు, ఐదుగురు విద్వాంసులు, మంచి వేద పండితులు ఐదుగురు.
అయ్యా,
వాళ్ళు ఇవాళ మొదలు పెడుతున్నారు. వారితో పాటు నరసింహ శర్మ గారు పిఠాపురంలో మొదలు పెడుతున్నారు. సో
నేను రాత్రి మాట్లాడానండి, నరసింహ శర్మ గారు మాట్లాడారు.
శర్మ గారు వెరీ గుడ్. అసలు
ఆయన కొంచెం గైడ్ లైన్స్ ఇచ్చారు, ఎలా చేయాలి ఏంటి అనేది.
Very good, very good.
అయితే వాళ్ళ వాళ్ళ ఆవిడ కూడా పాపం విశాఖపట్నంలో ఆ మెటీరియల్స్ అన్ని తయారు చేసుకొని పిఠాపురానికి రాత్రి రాత్రి వచ్చి ఇచ్చి వెళ్ళారు.
ఇవాళ
సో అసలు అసలు అద్భుతం అండి.
అబ్బా అబ్బా.
అసలు ఇది మనకేంటంటే సమాజంలో వేద పండితులు చేయవలసిన కార్యక్రమాలు ఇలా ఉంటాయి అన్నమాట.
అవును. అంతే అండి. అదే మీరు చెప్పారు కదా, యజ్ఞం చేయువాడు బ్రాహ్మణుడు, యజ్ఞం చేయించువాడు బ్రాహ్మణుడు, దానం పుచ్చుకునుడు వాడు బ్రాహ్మణుడు, దానం ఇచ్చేవాడు బ్రాహ్మణుడు.
అది బాగా చెప్పారు, బాగా చెప్పారు. ఎస్. ఎస్.
ఇది వాస్తవం అండి. బ్రాహ్మణత్వం అంటే ఏదో ఉపనయన సంస్కారం జరగడం, జంధ్యం వేసుకోవడం కాదు. ఇది వేదాన్ని స్ప్రెడ్ చేయడం అనేది మీరు చెప్పిన వాక్యం అక్షర సత్యం అండి.
అది అందులో యజ్ఞం చేయడం అన్నది చాలా ముఖ్యం అన్నమాట. యజ్ఞం చేయడము, చేయించటం కూడా.
పరమ ఉత్కృష్టమైనటువంటి చేయించడం.
యా, చాలా అద్భుతంగా ఉంది శ్రీనివాస్ రెడ్డి గారు. మరి మరి ఇప్పుడు విక్రమాదిత్య అన్న ఆయన పూనుకున్నాడు, మరి ఏం చేద్దాం, బ్రహ్మాండంగా ఉంది. సో <laughs> మీరు ఇప్పుడు ఎన్నింటికి మొదలు పెడుతున్నారు మళ్ళీ హోమం?
ఇప్పుడు స్టార్ట్ చేసేస్తున్నానండి. ఒక 10 నిమిషాల్లో బ్రహ్మ వచ్చేస్తున్నారు, ఇప్పుడు ప్రారంభించేస్తున్నాను.
వెరీ గుడ్ అండి. యా, చేయండి చేయండి, చాలా బాగుంది బ్రహ్మగారు చక్కగా మంత్రపఠనం అది బాగుంది.
వాతావరణంలో కూడా మార్పు గమనించాను. వాతావరణంలో మార్పు గమనించాం.
వెరీ గుడ్ అండి.
ఇంకొంచెం ఉత్కృష్టంగా ఇవాళ వీలైతే 11 గంటల వరకు, 6 గంటలు 6:30 నుంచి 11 గంటల వరకు కూడా కంటిన్యూ చేయగలను.
వెరీ గుడ్ అండి. మెటీరియల్ బాగా వేయండి చక్కగా. అది అది అలా మండుతూ ఉంటే సాయంకాలం దాకా అది మండుతూనే ఉంటుందన్నమాట. మండుతుంటే ఏమంటే ఆ పొగంతా అట్మాస్ఫియర్లోకి వెళ్ళినప్పుడు ఆ పొగ మనకి రక్షిస్తుంది అనమాట.
అయ్యా ఆచార్య.
అది ఏం చేస్తుందంటే ఈ ఈ గాలులతో ఇంటరాక్ట్ అయ్యి మనకి జరిగే నివారణ అంతా జరుగుతుంది అనమాట.
అదండి నరసింహశాస్త్రి గారు చెప్పారు, విష్ణు సూక్తం కూడా చేయమన్నారు.
మధ్య మధ్యలో విష్ణు సూక్తం కూడా చేయమన్నారు. యా, నేనే చెప్పాను నేను ఆయనకి విష్ణు సూక్తము, తర్వాత రుద్రం కూడా చేయండి మధ్యలో వీలైతే.
అదే మీరు చెప్పారట, రుద్రం కూడా చేయమని చెప్పారు.
వీలైతే ఇప్పుడు నేను అది మీరు ఈ మంత్రం
సార్ లాస్ట్ టైం ఇచ్చిన మంత్రం ఉంది కదా,
యా, అది ఆఫ్ కోర్స్.
వరుణ మంత్రం అతివృష్టి, అది కూడా ఇప్పుడు ఇవాళ ఇంక్లూడ్ చేసుకుంటానండి.
యా, చేయండి. యా, అయితే వరుణ మంత్రాన్ని తక్కువగా చేయండి. ఎందుకంటున్నానంటే ఇప్పుడు ఇందులో వరుణుడు వస్తాడు. ఈ వరుణుడిని ఏమని కోరుకుంటున్నాం అంటే ఈ మంత్రంలో ఓ వరుణ నువ్వు అధికంగా జలాన్ని తేకు అని చెప్పి కోరుకుంటున్నాం. మళ్ళీ మళ్ళీ వరుణ మంత్రం తెచ్చామనుకోండి లోపలికి, ఈ రెండు ఆపోజిట్ అవుతాయి.
<laughs> ఆహా, సరే సార్.
కాబట్టి మీరు ఈ మంత్రంలో మనము హే వరుణ మమ్మల్ని ముంచకు అని చెప్తున్నాం. చూడండి, ఆ రెండో మంత్రంలో అది ఉందన్నమాట.
బ్రతిమాలుతాం.
సో అందుకని మనము మళ్ళీ వరుణ జపం చేసామనుకోండి అది ప్రమాదం.
అవును సార్, అవును. దాని అంటే మీరు నాకు తెలియక అడిగాను మిమ్మల్ని తెలుసుకోవాలని.
కానీ ఇప్పుడు ఎంత ఉధృతంగా వస్తుందంటే మీకు చెప్పాలంటే అది చాలా ఉధృతంగా వస్తుంది.
అవును సార్,
దాన్ని మనం ఇంకో 2-3 రోజులు ముందరే చేసుంటే బాగుండేమో అనిపించింది, కానీ అంతకంటే సమయం లేదు, ఏం చేయలేము.
బాగుండేది, సమయం లేదండి. అవును
యా, ప్లస్ ఇది ఎంత ఉధృతంగా వస్తుందంటే మీరు చేసేదానికి మీరు చక్కగా మీరు కొంతవరకు mitigate చేయగలుగుతారు మీరు డెఫినెట్గా.
అయ్యా
మీరు నిన్న చేసిన దానికి రాత్రికి ఇవాళ పొద్దున మళ్ళీ ఇవాళ సాయంకాలం చేసేదానికి బ్రహ్మాండంగా కొంత పని చేస్తుంది మీకు తప్పకుండా.
అయ్యా
అలానే మిగతా ప్రాంతాల్లో కూడా చేస్తున్న వాళ్ళు ఇప్పుడు నరసింహ శర్మ గారు పిఠాపురంలో చేస్తున్నారు. అలానే వేద పండితులు ఆయన పేరేంటంటే నాకు చెప్పారు ద్విభాష, ఒక నిమిషం ఉండండి చెప్తా. యా, ద్విభాష సూర్య వెంకట సుబ్బారావు శర్మ గారు, ఈయంది అన్నవరం, కాకినాడ డిస్ట్రిక్ట్. ఆయన కూడా ఆయన ఐదుగురు పండితులు కలిసి చేస్తున్నారు.
అన్నవరం.
నేను అడిగాను, మీకు ఏమైనా మరి హోమద్రవ్యాలు ఇలాంటివి ఏమైనా సహాయం కావాలంటే, లేదంటే అన్నీ మేము తెచ్చుకున్నాము, మీ వీడియోలు మీరు ఇదివరకు అమెరికాలో చేస్తున్న యజ్ఞాలు మేము చూసాము, సో అప్పుడు నేను విమర్శించాను, కానీ ఇప్పుడు నాకు అర్థమైంది అది చాలా యూస్ఫుల్ అని ఇప్పుడు నేను చేస్తున్నాను అని చెప్పారు ఆయన. పాపం ఆ నమస్కారం పెట్టారు.
చాలా.
ఆయన పెద్ద విద్వాంసుడు, చక్కగా ఉంది. అలానే ఇప్పుడు మనకి సంపత్ అని ఆయన నెల్లూరులో చేస్తున్నాడు ఆయన. సో తర్వాత ఆయన అది చాలా దూరం అనుకోండి, అది వేరే విషయం. తర్వాత శ్యామ్ గారేమో మచిలీపట్నం వెళ్ళి చేస్తా అన్నారు.
అవునండి. మచిలీపట్నం, అవును సార్.
మచిలీపట్నం దగ్గర. ఆ తర్వాత ఇంకొకళ్ళు ఎవరో చేస్తాను, మాకు అనకాపల్లిలో మేము ఉన్నామండి, ఎవరైనా వచ్చి చేసేవాళ్ళంటే చెప్పండి అన్నారు. ఆయన పేరు చెప్తా చూడండి. ఆయన పేరు ఏంటంటే ఉదయ్ కుమార్ గారు. ఆయన ఏమంటారంటే, కోడూరు గ్రామం అనకాపల్లి దగ్గర ఆరోగ్యధాత్రి ఆయుర్వేదిక్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, ఎవరన్నా వచ్చి మీరు హోమం చేస్తారంటే నేను అన్నీ ప్రొవైడ్ చేస్తానని చెప్తున్నాడు ఆయన. సో అది, సో మీరు సంకల్పించుకొని మీరు స్టార్ట్ చేశారు ఈ కార్యక్రమానికి, నాంది పలికారు, బ్రహ్మాండంగా ఉంది, అదృష్టం మంది చాలా. అసలు మీరు వెంటనే పూనుకొని చేయటం అన్నది అది గొప్ప విషయం అండి.
Thank you sir, thank you sir, మీ ఆశీర్వాదం.
ఎందుకంటే దేశానికి ఎవరైనా శత్రువులు వస్తున్నారంటే అప్పటికప్పుడు సైనికుడు వెళ్ళినట్టుగా మీరు ముందడుగు వేశారు చూసారా, అది చాలా గొప్ప విషయం. బాగుంది, నాకు నచ్చిందండి. మీరు ఏమైనా చెప్పండి, భగవంతుడు మేలు చేస్తాడు, ప్రజలందరికీ సుభిక్షంగా ఉండేటట్టు చేస్తాడు. మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. మీరు అసలు ప్రొసీడ్ అయిపోండి మీరు, ఓకేనండి.
Thank you sir, thank you sir, thank you sir. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, నాకు సహకరిస్తున్న నా ధర్మపత్నికి
అసలు వాళ్ళు అదృష్టవంతులండి నిజంగా. వాళ్ళు మీలాంటి కొడుకుని కని చక్కగా ప్రజలకి సేవ చేస్తున్నారు చూడండి, అది అద్భుతం అసలు. ఇది మీకు సంగతి తెలుసు, ఒక్క యజ్ఞం చేస్తే లక్షల మందికి బెనిఫిట్ అవుతుంది.
అవును సార్. ఆ భాగ్యం నాకు ఈ తల్లిదండ్రులు ఇచ్చారు.
ఎవరు చేయగలరు చెప్పండి? అదే నిజమే, వాళ్ళకి నమస్కారం పెడుతున్నాను.
Thank you sir, thank you sir.
మీరు యజ్ఞానికి వెళ్ళిపోండి, ఇంకా నేను ఇప్పుడు ఈ వీడియో రిలీజ్ చేస్తాను, ప్రజలందరికీ చేరుస్తాను. ఓకేనండి.
ధన్యవాదాలు సార్, thank you అండి. నమస్తే సూర్య.
విన్నారు కదండి, విక్రమాదిత్య శ్రీనివాస్ రెడ్డి గారు ఆయన అనపర్తిలో హోమం చేస్తున్నారు. అసలు తెలిసిన వెంటనే ఆయన అన్ని ఏర్పాట్లు చేసుకొని 27 సాయంకాలం మొదలు పెట్టేశారు ఆయన. అది ఆ వీడియోని మీరు కాసేపు చూడండి, చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
ఓం. నేను Srinivas Reddy, sun spiritual society founder, వ్యవహారిక నామం విక్రమాదిత్య. ఇప్పుడు మృత్యువుల ముంచుకొస్తున్నటువంటి మొంథా తుఫాన్కి సంబంధించినటువంటి గురుగారు Venkata Chaganti గారు ఇచ్చినటువంటి వీడియో చూడడం జరిగింది. Vedas World Inc scientific research centre Venkata Chaganti గారి గైడెన్స్లో మొంథా నుంచి ప్రమాద స్థాయిని తగ్గించుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి హోమం నాతో నిర్వర్తింప చేస్తున్నారు. అది ఆలస్యంగా చూసినా కొంచెం తొందరగానే రియాక్ట్ అయ్యి సమిధలను అవన్నీ సేకరించుకుని సుమారు గురువుగారు చెప్పినట్టు 20 కేజీల పాత బెల్లం, 20 కేజీల గోధుమలు, గోధుమ పిండి, ఇంకా చాలా రకాల ఔషధయుక్తమైనటువంటి పదార్థాల గురువుగారు తెలియచేశారు. అవన్నీ కూడా సమీకరించుకొని అద్భుతమైనటువంటి సమితలతో ఈరోజు సాయంత్రం అంటే 27వ తారీఖు సోమవారం సాయంత్రం 5 గంటలకి 5:30, 5:15, 5:30 సమయంలో హోమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటికే అంటే బాగా ఈ మేఘాలు పట్టేసి ఉండడం వల్ల చీకటిగా ఉంది. హోమాన్ని ప్రారంభించి గురువుగారు ఇచ్చినటువంటి హోమ ఉధృతిని, తుఫాను యొక్క ఉధృతిని తగ్గించేటువంటి మంత్రాలతో హోమం చేయడం జరిగింది. 8 గంటల వరకు సుమారు 3 గంటల పాటు ఈ హోమాన్ని నిర్వర్తించడం జరిగింది. ఇది మొదటి రోజు. ఇంకా 28, 29 అంటే మంగళవారం, బుధవారం కూడా ఉదయం సాయంత్రం 2 పూట్ల ఈ హోమాల్ని నిర్వర్తించమని గురువుగారు చెప్పడం జరిగింది. తద్వారా మొంథా యొక్క వృద్ధి తగ్గి జనాలకి జన నష్టం కానీ, ప్రాణ నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ లేకుండా ఉంటుందని చెప్పేసి అని గురువుగారు చెప్పడం జరిగింది. దానికోసం ప్రయత్నం చేస్తున్నాను. ఇంతటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని, జ్ఞానాన్ని నాకు తెలియచేసినందుకు గురువుగారు Venkata Chaganti గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. లాస్ట్ టైం శరన్నవరాత్రి ఉత్సవాల్లో 17 రోజుల పాటు అద్భుతంగా నాతో అద్భుతమైనటువంటి హోమాన్ని గురువుగారు చేయించడం జరిగింది. మళ్ళీ ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. అలాగే రేపు నవంబర్ 5వ తారీఖు పౌర్ణమి, కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని అరుణాచలంలో తిరువన్నామలైలో రమణాశ్రమం ఎదురుగుండా ఉన్నటువంటి ప్రాంతంలో మహా సౌర అరుణ హోమం నిర్వర్తిస్తున్నాను. దానికి కూడా గురువుగారి యొక్క గైడెన్స్ ఉంటుంది. గురువుగారి యొక్క ఆశీర్వాదంతో, గురువుగారు ఇచ్చిన మంత్రాలతోనే నేను హోమాలు నిర్వర్తిస్తున్నాను. నేను మానసికమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తున్నాను. చూస్తున్న వాళ్ళందరూ కూడా మీకు చేతనైతే చేయూతనివ్వండి. ఇలాంటి విపత్కర పరిస్థితులలో దీన్ని ఎదిరించడానికి దైవశక్తి మాత్రమే మనకి సహాయం చేస్తుంది. అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వర్తించాలని, గురువుగారు ఇచ్చినటువంటి గైడెన్స్లో నడవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఓం.
స్తవిష్టం పశ్చాత్ ఇక్కడ పెట్టండి, ఇలా అడ్డంగా అడ్డంగా పెట్టండి కింద. ఒకటి తీసుకుని ఇలా దక్షిణంగా పెట్టండి. దక్షిణతో నియాకం సందీర్ఘం ఇంకొకటి తీసుకోండి అవతల పక్కన. అనిష్టగమ హ్రస్వముత్తరదహ రెండు పొలలు ఇవ్వండి. మొదటిగా క్రమధ్యం దీనికి తగల్చండి. పురస్తాదూర్ధ్వే ద్వే ఆఘార సమిధావా దధాతి అగ్నిం పరిషించతి. ఆ పొలలో ఎడం చేత్తో పట్టుకుని కుడి చేతిలోకి నీళ్లు పోసుకుని లేదా ఒళ్ళో పెట్టుకున్నా పర్వాలేదు.
పొలవా?
అదితేన మన్యస్వ అనుమతేన మన్యస్వ సరస్వతేన మన్యస్వ దేవసవితః ప్రసువ. స్రవం తీసుకోండి చిన్నది, దాని మీద నెయ్యి వేసుకోండి యుద్ధం పొలాల మీద. శృవేణ యుద్ధమభిఘార్య చుక్క ఎంత యుద్ధమభిఘార్య అది కింద పెట్టండి, అక్కడ ఉండదు పడుకోండి. యద్వమభిఘార్య స్వయమభిఘార్య యద్మమలంకృత్య స్వయమలంకృత్య మీ మీద బ్రహ్మాణమలంకృత్య కొద్దిగా రక్షతలు నా మీద బ్రహ్మాణమలంకృత్య చత్వారి శృంగాత్రయస్య పాదాబ్జే శీర్షే సప్తహస్తాసస్య ప్రధాబద్ధో వృషభోర రవీత మహాదేవమర్త్యాగం ఆవివేశ. అస్మిన్ మయా సంకల్పిత హోమకర్మణి బ్రహ్మణ్ యద్ధ్వం ఆధాస్యే పైకి లేచినట్టుగా లేచి పొలంలో వేసేయండి.
అస్మిన్ మయా సంకల్పిత హోమకర్మణి బ్రహ్మణ్ ఇధ్వం ఆదాస్యే.
ఆధత్స్వ యద్వాధార ముహూర్త శుభముహూర్తోస్తు. సుఖ్స్రవాలు రెండు తీసుకోండి. ఆధారాపాఘార యద్ దర్శపూర్ణమాసపత్తుష్ణి శృవేణాజ్యమాదాయ దీంతో నెయ్యి ఒకసారి దాంట్లో వేసుకోండి. శృవేణాజ్యమాదాయ శృతం పూరయిత్వా పరశ్రువేణాజ్యమాదాయ దీంతో కూడా తీసుకోండి. దీంతో తీసుకున్నది ఆ వాయవ్యం నుంచి ఆగ్నేయం దాకా వేసేయాలి.
ఓకే.
వేయండి. హోమగుండం మీద మీద నుంచి వేయాలి. ఆ చివరి కొస నుంచి ఈ కొస నుంచి కూడా వేయాలి. వేయండి. వాయవ్యాది ఆగ్నేయాంతం స్వాహ ప్రజాపతయేత నమః. దేవతలకు తీసుకోండి. నైరుత్యాది ఈశానాంతం నైరుత్యాది ఈశానాంతం స్వాహ ఇంద్రాయత నమః. భాగ్య భాగోజుహతి ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం అగ్నయే స్వ కుడి చేతిలోకి తీసుకుని వేసేయండి అలా. ఓం అగ్నయే స్వాహ ఉత్తరార్ధ పూర్వార్ధే అగ్నయ మమ. మళ్ళీ తీసుకోండి. కళ్ళు రెండు కళ్ళు కింద వేయాలి. ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం సోమాయ స్వాహ. దక్షిణంగా దక్షిణార్ధ పూర్వార్ధే సోమాయేదన్న మమ. ఒకసారి తీసుకోండి. ఏకం అగ్నయే స్వాహ మధ్యలో వేసేయండి. మధ్యే అగ్నో జుహోతి అగ్నయ ఇదన్న మమ. ద్రవ్యామపస్తీర్య హోమద్రవ్యం వరవదాయ రెండు తీసుకుని పెట్టు విడివిడి. హోమద్రవ్యం వరవదాయ అభిఘార్య హవి ప్రత్యభిఘారయతి. దాని మీద కూడా కొద్దిగా నెయ్యి. ఓం వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్ స్వాహా. అగ్నయ ఇదం నమః.
అగ్నయ ఇదం నమః.
పునః ద్రవ్యామవస్తీర్య హోమద్రవ్యం వరవదాయ అభిఘార్యా హవిః ప్రత్యభిఘారయతి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిః సేదసాదనగ్ర స్వాహా.
మహాగణపతి ఇదం నమః.
పునః ద్రవ్యాముపస్తీర్య హోమద్రవ్యం వరవదాయ అభిఘార్య. ఓం యమం మే వరుణస్సురుధేహవమద్యా చ వరుణయ త్వామవస్విరాజకే స్వాహా. చెప్పండి. వరుణాయ ఇదం నమః.
వరుణాయ ఇదం నమః.
పునః ద్రవ్యాముపస్తీర్య హోమద్రవ్యం వరవదాయ అభిఘార్య. ఓం తవ వాజవ్రతస్పదే త్వష్టర్ద్యామాతరద్భద అవాంస్యావృణేమహే స్వాహా. చెప్పండి. వాయవ ఇదం నమః.
వాయవ ఇదం నమః. ద్రవ్యం మీరు ఏం చేస్తారు?
ఇది అలా పెట్టేసాను. నాకు ఆజ్యం చేద్దరు కానీ మీరు ద్రవ్యం చేద్దరు. ఇది అక్కడ పక్కన ప్రమిద పెట్టించాను కదా, ఆ ప్రమిద మీద పెట్టేశాను. రాత్రే గచ్చ స్వాహ స్వాహ మిత్రావరుణో గచ్చ స్వాహ సోమం గచ్చ స్వాహ యజ్ఞం గచ్చ స్వాహ ఛందాకుంస గచ్చ స్వాహ ద్యావా పృథివీ గచ్చ స్వాహ నభో దివ్యం గచ్చ స్వాహ అగ్నిం వైశ్వానరం గచ్చ స్వాహాభ్యౌషధేభ్యో మనోమేహార్ది యచ్చతనూం త్వచం పుత్రం సప్తారమసీ యసుఖశిశతమభిశోచయో అస్మాన్ వేష్టి యంచ వయం విష్ణో ధామ్నో ధామ్నో రాజన్నితో వరుణోముచ్ఛ వరుణోముచ్ఛ యదాపో అగ్నియా వరుణేతి శపామహేయో తతో వరుణో నముచ్ఛ స్వాహ.
వరుణవాయవాయుధం నమః.
ఓం సముద్రం గచ్చ స్వాహ అంతరిక్షం గచ్చ స్వాహ దేవగుంసవతారం గచ్చ స్వాహ స్వాహ రాత్రే గచ్చ స్వాహ మిత్రావరుణో గచ్చ స్వాహ సోమం గచ్చ స్వాహ యజ్ఞం గచ్చ స్వాహ ఛందాగుంస గచ్చ స్వాహ ద్యావా పృథివీ గచ్చ స్వాహ నభో దివ్యం గచ్చ స్వాహ అగ్నిం వైశ్వానరం గచ్చ స్వాహాభ్యౌషధేభ్యో మనోమేహార్ది గచ్చతనోం త్వజం పుత్రం సప్తారమసీ యసుకసితమభిశోచయో అస్మాన్ వేష్టియం చ వయం విష్ణో ధామ్నా ధామ్నో రాజన్నితో వరుణో నముచ్ఛ యదాపో అగ్నియా వరుణేతి సపామహేయో తతో వరుణో నముచ్ఛ స్వాహ.
వరుణవాయువాయుధం నమః.
ఓం సముద్రం గచ్చ స్వాహ, అంతరిక్షం గచ్చ స్వాహ, దేవగుం సవితారం గచ్చ స్వాహ, రాత్రే గచ్చ స్వాహ స్వాహ మిత్రావరుణో గచ్చ స్వాహ, సోమం గచ్చ స్వాహ, యజ్ఞం గచ్చ స్వాహ, ఛందాగుంసి గచ్చ స్వాహ, యావా పృथिवी గచ్చ స్వాహ, నభో దివ్యం గచ్చ స్వాహ, అగ్నిం వైశ్వానరం గచ్చ స్వాహ, ధ్యోషధేభ్యో మనో మే హార్దయచ్చతనోం త్వచం పుత్రం సప్తారమసీయ సుఖశతమభిశోచయో అస్మాన్ ద్వేష్టియం చ వయం విష్ణో ధామ్నో ధామ్నో రాజన్యతో వరుణోముచ్ఛ యదాపో అగ్నియా వరుణేతి సపామహే తతో వరుణనాముచ్ఛ స్వాహ.
వరుణవాయువాయుధం నమః.
ఓం సముద్రం గచ్చ స్వాహ, అంతరిక్షం గచ్చ స్వాహ, దేవగుం సవితారం గచ్చ స్వాహ స్వాహ హోరాత్రే గచ్చ స్వాహ, మిత్రావరుణో గచ్చ స్వాహ, సోమం గచ్చ స్వాహ, యజ్ఞం గచ్చ స్వాహ, ఛందాగుంసి గచ్చ స్వాహ, ద్యావా పృथिवी గచ్చ స్వాహ, నభో దివ్యం గచ్చ స్వాహ, అగ్నిం వైశ్వానరం గచ్చ స్వాహ, ధ్యోషధేభ్యో మనో మే హార్దయచ్చ హార్దయచ్చ తనోం త్వచం పుత్రం సప్తారమశీయ సుఖసితమభిశోచయో అస్మాన్ వేష్టియం చ వయం విష్ణో ధామ్నో ధామ్నో రాజన్నితో వరుణోముచ్ఛ యదాపో అగ్నియా వరుణేతి సపామహే తతో వరుణనాముచ్ఛ స్వాహ.
వరుణవాయువాయుధం నమః.
ఓం సముద్రం గచ్చ స్వాహ, అంతరిక్షం గచ్చ స్వాహ, దేవగుం సవితారం గచ్చ స్వాహ, రాత్రే గచ్చ స్వాహ స్వాహ మిత్రావరుణో గచ్చ స్వాహ, సోమం గచ్చ స్వాహ, యజ్ఞం గచ్చ స్వాహ, ఛందాగుంసి గచ్చ స్వాహ, ద్యావా పృथिवी గచ్చ స్వాహ, నభో దివ్యం గచ్చ స్వాహ, అగ్నిం వైశ్వానరం గచ్చ స్వాహ, ధ్యోషధేభ్యో మనో మే హార్ది యచ్చ తనోం త్వచం పుత్రం సప్తారమసీయ సుఖసితమభిశోచయో అస్మాన్ వేష్టియం చ వయం విష్ణో ధామ్నో ధామ్నో రాజన్నితో వరుణోముచ్ఛ తదాపో అగ్నియా వరుణేతి సపామహే తతో వరుణనాముచ్ఛ స్వాహ.
వరుణవాయువాయుధం నమః.
ఓం సముద్రం గచ్చ స్వాహ, అంతరిక్షం గచ్చ స్వాహ, దేవగుం సవితారం గచ్చ స్వాహ, రాత్రే గచ్చ స్వాహ, మిత్రావరుణో గచ్చ స్వాహ, సోమం గచ్చ స్వాహ, యజ్ఞం గచ్చ స్వాహ, ఛందాగుంస గచ్చ స్వాహ, ద్యావా పృथिवी గచ్చ స్వాహ, నభో దివ్యం గచ్చ స్వాహ, అగ్నిం వైశ్వానరం గచ్చ స్వాహ, ధ్యోషధేభ్యో మనో మే హార్దయచ్చ తనోం త్వచం పత్తరం సప్తారమసే యసుఖశతమభిషోచయో అస్మాన్ వేష్టయం చ వయం విష్ణో ధామ్నో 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 రాజన్నితో వరుణోముచ్ఛ యదాపో అగ్నియా వరుణే చ సపామహే తతో వరుణనాముచ్ఛ స్వాహ.
వరుణవాయువాయుధం నమః.
ఓం సముద్రం గచ్చ స్వాహ, అంతరిక్షం గచ్చ స్వాహ, దేవగుం సవితారం గచ్చ స్వాహ, అహోరాత్రే గచ్చ స్వాహ, మిత్రావరుణో గచ్చ స్వాహ, సోమం గచ్చ స్వాహ, యజ్ఞం గచ్చ స్వాహ, ఛందాగుంస గచ్చ స్వాహ, ఛందాగుంస గచ్చ స్వాహ, ద్యావా పృथिवी గచ్చ స్వాహ, నభో దివ్యం గచ్చ స్వాహ, అగ్నిం వైశ్వానరం గచ్చ స్వాహాభ్యౌషధేభ్యో మనో మే హార్దియచ్చ తనోన్వచం పుత్రం సప్తారమసీ యసుఖశతమభిషోచయో అస్మాన్ ద్వేష్టి యంచ వయం విష్ణో ధామ్నో ధామ్నో రాజన్నితో వరుణోముచ్ఛ తదాపో అగ్నియా వరుణేతి సపామహే తతో వరుణనాముచ్ఛ స్వాహ.
వరుణవాయువాయుధం నమః.
ఓం సముద్రం గచ్చ స్వాహ, అంతరిక్షం గచ్చ స్వాహ, దేవగుం సవితారం గచ్చ స్వాహ, హోరాత్రే గచ్చ స్వాహ, మిత్రావరుణో గచ్చ స్వాహ, సోమం గచ్చ స్వాహ, యజ్ఞం గచ్చ స్వాహ, ఛందాగుంస గచ్చ స్వాహ.
అలానే మనకి కొంతమంది మనకి కాల్ చేసి వాళ్ళు చేస్తూ ఉన్నారు హోమము. ఎవరెవరో చెప్తాను. ఇది నమస్తే Venkata Chaganti గారు, యజ్ఞం చేయడానికి అనువైన యజ్ఞశాల కోడూరు గ్రామం అనకాపల్లి దగ్గర ఆంధ్రప్రదేశ్లో ఉంది. యజ్ఞం చేయడానికి ఎవరైనా సిద్ధంగా ఉంటే వారికి యజ్ఞశాల దగ్గరే ఉచితంగా వసతి ప్లస్ ఆహార ఏర్పాట్లు చేయగలను. సమిధలు యజ్ఞం చేసేవారు తెచ్చుకోవాలి. లొకేషను ఆరోగ్యదాత్రి ఆయుర్వేద రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, కోడూరు గ్రామం, అనకాపల్లి, ఆంధ్రప్రదేశ్. ఎవరైనా సిద్ధంగా ఉంటే వెంటనే నన్ను సంప్రదించగలరు అని చెప్పి ఆయన ఇచ్చారు పేరు. ఆయన ఉదయ్ కుమార్ నంబూరు. సో ఆయన ఫోన్ నంబర్ ఇక్కడ ఉంది, 91, అది ఇండియా కోడ్, అది 7411371799. సో ఆయన తర్వాత ద్విభాష సూర్య వెంకట సుబ్బారావు శర్మ గారు, వీరు ఐదుగురు వేద పండితులతో కలిసి ఆయన అన్నవరం దగ్గర చేస్తున్నారు. ఆయన ఇవాళ పొద్దున మొదలు పెడతారు. ఆయనతో కూడా నేను మాట్లాడాను. చక్కగా ఆయన మేము చేస్తామండి అని చెప్పి మంత్రం తీసుకున్నారు. మెటీరియల్స్ ఏం కావాలో అన్నీ కూడా నేను చెప్పాను. ఏ ఏ మూలికలు వేయాలి ఏంటి అన్నీ కూడా ఆయనకు పంపించాను. తర్వాత ఇక్కడ నా పేరు సుమంత్ కుమార్, సారీ సంపత్ కాదు, నేను సుమంత్ కుమార్ యజ్ఞమూర్తి. సుమంత్ కుమార్ యజ్ఞమూర్తి. నేను పురోహితం చేస్తాను, యజుర్వేదం నేర్చుకున్నాను. నేను నెల్లూరులో ఉంటాను. నేను నెల్లూరులో మొంథా తుఫాన్ శాంతి కోసం ఏం యజ్ఞం చేద్దాం అనుకుంటున్నాను, కోసం ఏం యజ్ఞం చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఏ మంత్రాలతో చేయాలో నాకు తెలియదు. దాన్ని నేను ఆయనకు పంపించానండి. మీరు ఈ విషయంలో గైడెన్స్ ఇస్తే నేను వాలంటరీగా మా ఇంట్లో యజ్ఞం చేద్దామని అనుకుంటున్నాను. ధన్యవాదాలు. ఇది వారు రాసినవి. సో ఈయన పేరు సుమంత్ కుమార్ యజ్ఞమూర్తి. సుమంత్ కుమార్ యజ్ఞమూర్తి గారు, ఆ తర్వాత శర్మ గారు, అందరూ కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో చేస్తున్నారు. అయితే వాళ్ళ పొద్దున్న నుంచి చాలా లేట్ అయిపోయింది మనకి. ఇంకాస్త 2 రోజులు ముందర నుంచి చేయగలిగి ఉంటే బాగుండేది, కానీ మనకు తెలిసిందే తల ఇది. సో ఈ సందర్భంలో కొంతమంది దాతలు ముందుకొచ్చి ధనం డొనేట్ చేశారు. మా యూనివర్సిటీ నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ ఇండియాలో ఉంది, అర్యమా వేదిక్ రీసెర్చ్ ఫౌండేషన్, దానికి దానం చేశారు. అందరికీ శతకోటి నమస్కారాలండి. మీరు చేయబట్టి మేము ఈ యజ్ఞాన్ని మేము ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాము. అది సరిపోతుందా సరిపోదా అది అనవసరం. మీరు స్టార్ట్ చేసి ఇవ్వడం మొదలుపెట్టారు, మేము కూడా డబ్బులు వేసుకున్నాము, అందరం కలిసి ముందుకు వెళ్ళిపోతున్నాము. మనము ఆ తుఫాన్ని కొంత తగ్గించగలిగామంటే సక్సెస్ఫుల్ అయినట్టు లెక్క. ఎందుకంటే దాని స్ట్రెంగ్త్, ఆ స్ట్రెంగ్త్తో వస్తుంది అది. 120 కిలోమీటర్ల పర్ అవర్ స్పీడ్తో అది వస్తుందంటే ఎంత బీభత్సం సృష్టిస్తుందంటే అది, దాన్ని మనము నివారించగలుగుతున్నామంటే బ్రహ్మాండమైన పొజిషన్లో ఉంటామని చెప్పుకోవచ్చు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు. సో నష్ట నివారణ చేయడానికి విపరీతంగా మనం కృషి చేస్తున్నాము. వీళ్ళందరికీ కూడా మీరు అందరూ ప్రార్థించండి, వీళ్ళందరూ కూడా సక్సెస్ఫుల్ అవ్వాలని. అలానే వాళ్ళు ఇచ్చిన వీడియోస్ని వాళ్ళు పంపిస్తారు. ఇవాళ పొద్దున మొదలు పెడతారు, 28 మార్నింగ్ మొదలు పెడతారు. మాకు ఇప్పుడు 27 సాయంకాలము, 27 సాయంకాలము ఇండియాలో ఆయన విక్రమాదిత్య గారు చేశారు యజ్ఞం, అది మీకు చూపించాను. ఇప్పుడు వీళ్ళు పంపించేవి కూడా నేను మీకు షేర్ చేస్తాను.
మీరు ఎదురు చూడండి. వీలైతే అందరికీ ఒక మెసేజ్ పెట్టండి దీని కింద. సో వాళ్ళు కూడా సంతోషపడతారు చూసి. ప్రస్తుతం మొంథా తుఫాను ఇక్కడ ఉందండి. ఇది విజయవాడ. సో మనము గమనిస్తే ఇక్కడ విశాఖపట్నం, ఇక్కడ మధ్యలో కాకినాడ అక్కడ ఉంటుంది. సో ఇది ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ ఉందండి. ఇప్పుడు ఈ క్షణంలో మీరు 28 మార్నింగ్ మీకు ఎలా ఉందో, సో ఇది ఇంకెంతోసేపు పట్టదు కాకినాడ రావడానికి. ఇవాళ రాత్రి లోపల వచ్చి చేరుతుంది. మన వాళ్ళు ఈ లోపల ఇక్కడ కాకినాడకి పక్కన అనపర్తిలో హోమం చేస్తున్నారు, పిఠాపురంలో మొదలుపెట్టి ఉంటారు ఇప్పుడు, అలానే అనకాపల్లిలో కూడా మొదలుపెట్టుంటారు. సో ఈ మూడు ప్రాంతాలు కాకుండా కొద్దిగా నెల్లూరులో కూడా ఒక ఆయన మొదలుపెట్టాడు. సో అట్లనే మచిలీపట్నం దగ్గర కూడా. సో వీళ్ళు చేసేవన్నీ కూడా సఫలీకృతం అవ్వాలని కోరుకుందాము. అయితే ఇవి చాలా లేటుగా మొదలైనవి ఈ హోమాలన్నీ. కొద్దిగా ఇంకో 2 రోజుల ముందర మొదలు పెట్టుంటే ఇంకాస్త మంచి ఎఫెక్ట్ ఉండేది. సో ఇప్పటికైనా కొంత ఎఫెక్ట్ ఉంటుంది, డెఫినెట్గా దీని స్ట్రెంగ్త్ని తగ్గిస్తుంది. మనం వెయిట్ చేసి చూద్దాము ఎలా ఉంటుందో రిజల్ట్. సో ఇది ప్రస్తుతం ఈరోజు అంటే మీకు 28 ఉదయం 6:30 అయి ఉంటుంది మీకు. సో ఈ సమయంలో అన్నమాట పరిస్థితి ఇది ఇక్కడ తిరుగుతోంది. సో చూద్దామండి ఎలా ఉంటుందో. ఉంటానండి. ఓం.